హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు మరొక చక్కటి చిట్కాని తెలియజేస్తాను. దీన్ని ఉపయోగించినట్లయితే మీకు అతి కొద్ది రోజుల్లోనే మీకు అమితమైనటువంటి తేజ వృద్ధి లభిస్తుంది. మీరు కూడా గమనించవచ్చు. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు చూసినట్లయితే ఖర్జూర పండ్లు ఒక 2 తీసుకోండి. దానితో పాటు మర్రి ఊడలు అంటూ ఉంటాం. మర్రి ఊడలు అంటే మర్రి చెట్టుకు లేతటి ఎర్రటి సూర్యకాంతి ఎలా అయితే ఉంటుందో, ఉదయిస్తున్న సూర్యకాంతి ఎలా ఉంటుందో అటువంటి వర్ణంలో ఉండేటటువంటి లేత మర్రి ఊడలు దొరుకు. వీటిని మీరు కట్ చేసుకొచ్చుకోండి. ఈ యొక్క మర్రి ఊడలు ఒక తులం తులం మోతాదులో తీసుకొని ఈ ఖర్జూరం, ఈ మర్రి ఊడలు ఈ రెండింటిని కలిపి మీరు ప్రతిరోజు సేవిస్తూ ఉన్నట్లయితే మీకు అతి కొద్ది రోజుల్లోనే చక్కటి వీర్యవృద్ధి మీ శరీరంలో మీరు గమనించవచ్చు. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని మీరు విడవకుండా సేవించడం అంతే. ఒక 40 రోజుల పైచిలుకు కనుక దీన్ని మీరు సేవిస్తూ ఉన్నట్లయితే మీ శరీరంలో చక్కటి మార్పును మీరు గమనించవచ్చు. మర్రి ఊడలు చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. అది ఆది వృక్షం అని కూడా అంటూ ఉంటాం. మీరు గమనించినట్లయితే మర్రి చెట్టును మీరు చూడండి, దాని ఆకు ఎండిపోతుంది. ఆ ఎండిపోయిన ఆకును కనుక మీరు తీసుకెళ్లి నీళ్ళలో వేయండి, మళ్ళీ పచ్చగా మారుతుంది. అంటే దానికి అంత తేలికగా చనిపోయే గుణం ఉండదు. పూర్తిగా ఎండిన ఆకు కూడా సరే తడి తగిలినట్టయితే మళ్ళీ పచ్చతనాన్ని పొందుతుంది. అలాగే పురుషుల్లో కూడా ఈ శక్తి లేక క్షీణించిపోయినటువంటి వ్యక్తులు కూడా సరే ఈ యొక్క విధానాన్ని ఆచరించినట్లయితే, మర్రి చెట్టుని ఆశ్రయించినట్లయితే మీకు కూడా ఖచ్చితంగా ఈ తగ్గిపోయినటువంటి శక్తి ఏదైతే ఉందో మళ్ళీ పునరుద్ధరింపబడుతుంది. దాని ద్వారా మళ్ళీ మీరు శక్తిని పుంజుకొని మీ భాగస్వామితో సౌఖ్యాన్ని, సుఖాన్ని అనుభవించడానికి ఆస్కారం ఉంటుంది. మరొక వీడియోలో నేను మీకు మరొక చక్కటి మార్గాన్ని తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే మరోసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన కనిపించే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.